చాలా మెచ్యూరిటీగా వ్యవహరించాడు ఎలక్షన్లు అప్పుడే.
ఎస్, వాస్తవాలు నిర్భయంగా చెప్పారు.
ఎస్, ఆ తర్వాత కూటమి ఏర్పడిన తర్వాత ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత అన్ని తానే వ్యవహరిస్తున్నాడు. బహుశా ఈ ఎలివేషను ఇంకెవరికన్నా కంటగింపుగా అవుద్దామనేటువంటి అనుమానం కూడా ఉంది. ఆ స్థాయిలో ఎలివేట్ అవుతున్నాడు రోజు రోజుకు. అది ప్రభుత్వంలో పరిపాలించడంలో, నిర్ణయాలు తీసుకోవటంలో కానీ, లేక తప్పు జరిగినప్పుడు మళ్ళీ క్రిటిసిజం, సెల్ఫ్ క్రిటిసిజం తోటి ప్రజల ముందుకు రావటం కానీ, రెండు విధాలు కూడా చాలా ఎఫిషియెంట్గా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ఇవాళ talk of the state Pawan Kalyan అయ్యిండు. కాబట్టి ఇవి ఎప్పుడైనా కూడా అధికారంలో ఉన్న వాళ్ళు, పరిపాలించే వాళ్ళు సెల్ఫ్ క్రిటిక్గా వ్యవహరిస్తే ప్రజలు ఇష్టపడతారు బాగా. మొన్న తిరుమలలో ఇన్సిడెంట్ జరిగితే నేను క్షమాపణ చెప్తున్నా, మీరు కూడా క్షమాపణ చెప్పాలని అడిగిండు టీటీడీ బోర్డుని. వాళ్ళు ఇవాళ క్షమాపణ కూడా చెప్పారు. కాబట్టి ఈ విధమైనటువంటి సెల్ఫ్ క్రిటిక్ ఉంటే లోపాలు జరగకుంటుంటాం, లోపాలు జరిగితే సరిదిద్దుకోవటం.
ఎస్, అంటే తప్పులు జరగటం ఎప్పుడైనా, ఎస్, తప్పులు జరగటం ఎప్పుడైనా కామన్, కానీ దాన్ని సరిదిద్దుకోవడం అనేది ఖచ్చితంగా చేయగలిగినప్పుడే సరైన నాయకుడు అవుతారనేది ఒక
పరిపాలన ఉండేటువంటి వాళ్ళు చేసేది ఇదే, ఈ ప్రాసెసే. ఎస్, అదే నేను చెప్పేది. ఇవాళ ప్రొసీజర్ అదే, అడ్మినిస్ట్రేషన్లో ఎఫిషియెంట్గా వ్యవహరించడం, అప్పటికి కూడా ఏదైనా లోపాలు జరిగితే బహిరంగంగా సరిదిద్దుకోవటం, లోపాయిక గారు బహిరంగంగా. అటువంటి ప్రక్రియ పవన్ కళ్యాణ్ అనుసరిస్తుండు. కాబట్టి ఇది రెండు రకాలుగా, ఒకటి అధికార పక్షంలో బాగా ఎలివేట్ అవుతున్నాడు, రెండో వైపు ప్రతిపక్షాలకు ముఖ్యంగా YCP కి వాయిస్ లేకుండా చేస్తున్నాడు. అంటే ఎప్పుడైతే సెల్ఫ్ క్రిటిక్గా వ్యవహరిస్తారో, ప్రతిపక్షం విమర్శించినప్పుడు వీళ్ళ విమర్శించేది అది అసలు ఉప ముఖ్యమంత్రి ఒప్పుకుంటుండగా అంటారు. కాబట్టి ఇట్లా రెండు వాయిస్లు కూడా ఇది ప్రతిబింబిస్తూ ఉంది.
ఎస్.
అందుకని ఇవాళ పవన్ కళ్యాణ్ ఇమేజ్ తారాస్థాయిలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. దానికి ఒకటి ఆయన నిక్కచ్చిగా వ్యవహరించడమే కారణం, నిక్కచ్చిగా వ్యవహరిస్తున్నాడు. ఇది ఒక పక్క. రెండోది ఒకటి బీజేపీ పొత్తే కాకుండా నరేంద్ర మోడీ పర్సనల్ ఇంట్రెస్ట్ చూపెట్టి పర్సనల్గా ప్రోత్సహిస్తుంటే అది ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంది ఎలివేషన్. అది ఇది ఎక్కడ వరకు పోయి ఆగుద్దో కానీ ఇది మాత్రం దరిదాపు బీజేపీకి దగ్గరయ్యారు. రాష్ట్ర బీజేపీ పార్టీ కన్నా ఇవాళ పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది.
అవును, ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా ఆయనకే, ఎస్, ప్రధాన ఇంపార్టెన్స్ ఆయనకే కనిపిస్తుంది కాబట్టి ప్రాముఖ్యం ఆయనకి ఇస్తున్నారు దేశవ్యాప్తంగా, స్టేట్ నుంచి సెంట్రల్ వరకు.
అయితే భవిష్యత్తులో ఎస్ కాబట్టి భవిష్యత్తులో ఎట్టుంటుందో కానీ ఒకటి, తెలుగుదేశం పుట్టినప్పుడు ఎన్టీ రామారావు ఎట్లయితే ఒక సైద్ధాంతికంగా ఫెడరల్ స్ఫూర్తితోటి, తర్వాత తెలుగు నాటి ఆత్మాభిమానంతో ఆ రెండింటిని రెండు కళ్ళుగా చేసి దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్రాల అధికారాల మీద చర్చ చేయగలిగింది ఎన్టీఆర్.
పవన్ కళ్యాణ్ కూడా Janasena కూడా బలపడాలంటే, Janasena కూడా సుదీర్ఘకాలం పనిచేయాలంటే ఒక తాత్విక పునాది, ఒక నిర్మాణం కూడా అవసరం.
ఎస్.
ఇప్పుడు Janasena పార్టీగా ఉంది, కానీ దానికి కొన్ని ఆబ్జెక్టివ్స్ కూడా పెట్టుకొని పనిచేయాలి. ఎందుకంటే శాశ్వతంగా ఇప్పుడు దరిదాపు పవన్ కళ్యాణ్ 54, 54, 55 మధ్య ఉండి ఉంటాడు. రాజకీయాల్లో నేను కావాలని వచ్చినట్టుండు కాబట్టి సుదీర్ఘంగా ఓ 25 ఏళ్ళైనా ఉండే అవకాశం ఉంది. అటువంటప్పుడు పార్టీ శాశ్వతం. ఆ పార్టీ ఏ పునాదుల మీద నిర్మించుకోవాలి, దీనికి సిద్ధాంత అవగాహన ఏమిటి, దీనికి ఆబ్జెక్టివ్స్ ఏమిటి, ఇవన్నీ కూడా ఇక నుంచి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అన్ని జిల్లాల్లో నేను క్షేత్రస్థాయిలో తిరుగుతాను.
అవును.
అట్లాగే ఇతర పార్టీలను వచ్చిన వాళ్ళని మొఖమటం లేకుండా చేర్చుకుంటున్నాడు. కాబట్టి ఇవన్నీ Janasena బలపెరటానికి పనికొస్తున్నాయి. కానీ దానికి ఒక సైద్ధాంతిక పునాది అవసరం, తర్వాత ఆబ్జెక్టివ్స్ అవసరం. ఆ ఆబ్జెక్టివ్స్కు కట్టుబడే ఉండాలి ఆ పార్టీ. అట్లా ఉంటే 2 దశాబ్దాలైనా 3 దశాబ్దాలైనా ఉండేటువంటి అవకాశం ఉంది.
ఆ పార్టీ మూలాలు ఎక్కడికి వెళ్ళిపోకూడదు, పార్టీ మూలాలు అనేవి అలా కంటిన్యూ అవుతూ ఉండాలి.
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో కూడా
ఎస్.
ఎస్. తర్వాత ఇంకోటి కూడా, ఇవాళ ఉప ముఖ్యమంత్రి కాబట్టి అడ్వాంటేజ్ కూడా, ఒక ఎమ్మెల్యేగానో ఒక ప్రతిపక్ష నాయకునిగా పోయి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి పార్టీ నిర్మాణం చేసుకోవటం కష్టం. కానీ ఒక ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్ర స్థాయి ఫిగర్గా ఉన్నాడు కాబట్టి తేలికగా నిర్మాణం అవుతుంది పార్టీ. పార్టీ నిర్మాణం ఉంటే, పార్టీ కండబలం ఉంటే పార్టీకి తను చేసే కార్యక్రమాలు కూడా మరింత ఎఫిషియన్సీగా ఉంటాయి. ఇప్పుడు తను చేసే డైనమిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ లేదా సెల్ఫ్ క్రిటిక్ ఉన్నది ఎవరు రిసీవ్ చేసుకోవాలి? ముందు పార్టీ నుంచి కార్యకర్తలు సిద్ధం కావాలి, ఆ తర్వాత ప్రజలు. అందుకని ఆ ఆస్పెక్ట్లు కూడా ఆయన ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ అండి. ఎస్, కంటిన్యూ చేద్దాం సార్. మనతో పాటు చందు సాంబశివరావు గారు, Janasena అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు. నమస్తే సాంబశివరావు గారు.